హాయ్ అండి, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లాలో జలదేవతగా ఉద్భవించిన పైడితల్లి అమ్మవారి ఆలయం చూపిస్తున్నాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పైడితల్లి అమ్మవారి చరిత్ర, అలాగే అమ్మవారి ఆలయంలో ఉన్న అద్దాల మండపం గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. అంతేకాకుండా దసరా వెళ్ళిన మొదటి మంగళవారం నాడు అక్కడ జరిగే సిరిమానోత్సవం, ఆ సిరిమానోత్సవంలోని తెల్ల ఏనుగు, అంజలి రథం, పాలధార, మత్స్యకారుల ప్రాముఖ్యత గురించి మీకు డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నది విజయనగరం కోట అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయనగరంలో మనకి రెండు ఉన్నాయండి పైడితల్లి అమ్మవారి ఆలయాలు. ఈ వీడియోలో మీకు రెండు చూపిస్తాను. మెయిన్ టెంపుల్ అయితే మనకి విజయనగరం రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుందండి. మరొక ఆలయం విజయనగరం కోట దాటగానే వచ్చే మూడు లాంతర్ల జంక్షన్ దగ్గర ఉంటుంది. ఇదేనండి మూడు లాంతర్ల జంక్షన్. ఈ జంక్షన్ దాటిన వెంటనే మనకి టెంపుల్ వస్తుందండి. అదిగోండి, ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, అదేనండి పైడితల్లి అమ్మవారి టెంపుల్. ఇప్పుడు నేను మీకు స్థల పురాణం గురించి చెప్తానండి. వీడియోని చూస్తూ స్థల పురాణం వినండి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రఖ్యాతిగాంచిన ఆనాటి విజయనగర రాజ్యంలో గజపతి వంశంలో పరిపాలించిన విజయరామరాజు సోదరిగా దైవాంశతో జన్మించిన పైడిమాంబ జీవితాంతం అవివాహితగా ఉండి దుర్గాదేవి ఆరాధనలో దైవ చింతనలోనే జీవితాన్ని గడిపిందని చెబుతారు. ఆ రోజుల్లో బొబ్బిలి సామ్రాజ్యంతో విజయనగరానికి విపరీతమైన వైరం ఉండేదట. కానీ పైడిమాంబ మాత్రం తన సోదరుడైన విజయరామరాజుని ఈ వైరం మానుకోమని, యుద్ధం వలన తీరని ముప్పు కలుగుతుందని హితవు చెబుతూనే ఉండేదట. కానీ చిరకాల రాజకీయ వైరాలు, వీరత్వాలు, పౌరుషాలతో నడిచిన ఆ కాలంలో ఆ వైరాలు, దాడులు కొనసాగుతూనే ఉండేవి. ఎంత ప్రయత్నించినా బొబ్బిలి రాజులు విజయనగరాన్ని జయించలేకపోవడంతో వారు ఫ్రెంచ్ పాలకులకు చెందిన ఆర్మీ చీఫ్ జనరల్ బుస్సీ సహాయంతో 1757లో బొబ్బిలిరాజు విజయనగర రాజ్యంపై దండెత్తి ఆ రాజ్య సైనికులను, వీరులను ఎంతో మందిని వధించారట. ఆ యుద్ధంలో బొబ్బిలి సామ్రాజ్యానికి చెందిన ఆనాటి మహావీరుడిగా చరిత్రకెక్కిన తాండ్ర పాపారాయుడు విజయరామరాజుని సంహరించాడట. రాజ్య పతనం, సోదరుడి మరణంతో వైరాగ్యం చెందిన పైడిమాంబ తనువును విడుస్తూ ఆ రాజకుటుంబానికి సన్నిహితుడు అయిన పతివాడ అప్పలనాయుడు అనే ఒక వీరుడికి స్వప్న దర్శనమిచ్చి తాను మరణించి దుర్గా అమ్మవారిలో ఐక్యం అవుతున్నానని, ఊరిలో ప్రఖ్యాతిగాంచిన పెద్ద చెరువు పడమర భాగంలో అమ్మవారిగా తన విగ్రహం దొరుకుతుందని, దానిని వెలికి తీసి ఆలయం నిర్మించమని ఆ ప్రాంత ప్రజలను అలాగే తనని దర్శనం చేసుకునే భక్తులను అనుగ్రహిస్తానని చెప్పిందట. అప్పటి నుండి ఆ దేవాలయంలో విగ్రహ రూపంలో భక్తులను అనుగ్రహిస్తూ ప్రఖ్యాతిగాంచింది.
ఇప్పటి వరకు మీరు చూసిన టెంపుల్ 3 ల్యాంప్స్ జంక్షన్ దగ్గరదండి. దానిని చదురు గుడి అంటారు. ఇప్పుడు మీకు రైల్వే స్టేషన్కి ఆపోజిట్గా ఉన్న వనం గుడిని చూపిస్తున్నాను. ఇదేనండి పైడితల్లి అమ్మవారి మెయిన్ టెంపుల్. రైల్వే స్టేషన్కి ఆపోజిట్గా ఉంటుంది, వనం గుడి అంటారు. ఇదేనండి రైల్వే స్టేషన్. ఎగ్జాక్ట్గా రైల్వే స్టేషన్కి ఆపోజిట్గానే ఉంటుందండి అమ్మవారి టెంపుల్. వనం గుడి అని పేరు ఎందుకు వచ్చింది అంటే అప్పట్లో రైల్వే స్టేషన్ ప్రదేశం పూర్తిగా అటవీ ప్రాంతం అండి. పెద్ద చెరువు దాటిన తర్వాత అంతా కూడా దట్టమైన అరణ్య ప్రాంతమే. పెద్ద చెరువు పశ్చిమ భాగాన వనంతో కలిసి ఉన్న చెరువులో వెలసింది పైడితల్లి అమ్మవారు. అందుకనే వనం గుడి అని పేరు వచ్చింది. ఇదే మెయిన్ టెంపుల్ అయినప్పటికీ కూడా పైడితల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు మూడు లాంతర్ల వద్ద ఉన్న చదురుగుడికి వెళ్ళడం ఆనవాయితీ. సిరిమానోత్సవం కూడా అక్కడే జరుగుతుందండి. ఇప్పుడు నేను మీకు సిరిమానోత్సవం డీటెయిల్స్ చెప్తానండి. ప్రతి ఏటా దసరా తర్వాత వచ్చే మొదటి మంగళవారం రోజు జరుపుతారండి ఈ సిరిమానోత్సవం. ఈ ఉత్సవాన్ని చూడడానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారండి. ఆలయానికి అనాదిగా వంశపారపర్యంగా కొనసాగుతున్న పూజారి గారికి ఉత్సవానికి సరిగ్గా 15 రోజుల ముందు కలలో అమ్మవారు కనిపించి ఒక నిర్దేశిత స్థలాన్ని సూచించి అక్కడ ఉన్న సిరిమాను వృక్షం నుండి భాగాన్ని తీసుకొచ్చి తగిన విధంగా చెక్కించి పూజించి ఊరేగించమని ఆదేశిస్తారట. తెల్లటి ఏనుగు 5గురు స్త్రీలతో అత్యంత వైభవంగా పల్లకిలో ఈ సిరిమాను భాగం విజయనగరం కోట అలాగే దేవస్థానం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారండి. ఆ రాజవంశీయులు ఇప్పటికీ కూడా ఆ ఉత్సవంలో పాల్గొనే పూజారి గారికి నూతన వస్త్రాలు బహుకరిస్తారంటండి. ఈ సిరిమాను ఉత్సవం మధ్యాహ్నం 2 గంటలకి మూడు లాంతర్ల జంక్షన్ దగ్గర స్టార్ట్ అవుతుందండి. ఆలయ పూజారి సిరిమాను రథంపై కూర్చోడానికి ముందు అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ సిరిమాను ఉత్సవం 2 రోజులు జరుగుతుందండి. అంటే దసరా వెళ్ళిన తర్వాత వచ్చే మొదటి సోమవారం రోజు తోలేళ్ళు ఉత్సవం జరుగుతుంది. ప్రజలంతా కూడా ఆ రోజు మొక్కులు తీర్చుకుంటారండి. మరుసటి రోజు అంటే మంగళవారం రోజు సిరిమాను ఉత్సవం జరుగుతుంది. ఆ సిరిమానుని చింత చెట్టు నుంచి తయారు చేస్తారండి. చింత చెట్టు ఎందుకు అంటే చింతలను తీరుస్తుంది కాబట్టి చింత చెట్టు నుండి సిరిమానుని తయారు చేస్తారు. ఈ సిరిమాను ఉత్సవంలో రథానికి ముందు ఒక తెల్ల ఏనుగు ఉంటుందండి. అది కదులుతున్న సంగతి చాలా మందికి తెలియదు. అయితే పూర్వకాలంలో మహారాజులు తెల్ల ఏనుగుపై కూర్చొని సిరిమాను ఉత్సవాల్లో పాల్గొనేవారు. ఇప్పుడు సాంప్రదాయంలో భాగంగా తెల్ల ఏనుగు విగ్రహాన్ని సిరిమాను ముందు ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. అంజలి రథం అంటే ఏంటో చెప్తున్నానండి మీకు ఇప్పుడు. పైడిమాంబ అమ్మవారు పెళ్లి కాకముందే మరణించారు. అందుకే సాంప్రదాయంలో భాగంగా సిరిమాను ముందు వెళ్ళే అంజలి రథంపై ఐదుగురు వివాహితులను కూర్చోబెడతారు. ఐదుగురు వివాహిత స్త్రీలు ఈ రథంపై కూర్చొని ఉండడం వల్ల దీనిని అంజలి రథం అంటారు. అదనంగా పాలధార, పూలు, పండ్లతో అలంకరించబడిన చేపల వలలతో తయారు చేయబడిన గొడుగు అంజలి రథానికి మరొక ముఖ్యమైన అనుబంధం. మత్స్యకారుల చేపల వల యొక్క ప్రాముఖ్యత చెప్తున్నానండి. చరిత్ర ప్రకారం పెద్ద చెరువుకి పడమటి వైపున అమ్మవారి విగ్రహం కనబడినప్పుడు పతివాడ అప్పలనాయుడు ఏటవీధికి చెందిన వృత్తిపరమైన ఈతగాళ్లను పిలిపించి విగ్రహాన్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నించారు. తమ ప్రజలు చేపలు పట్టే వలలతో తయారు చేసిన గొడుగుతో సిరిమాను ఉత్సవంలో పాల్గొనేందుకు అనుమతించాలని షరతుతో వారు డబ్బు కూడా తీసుకోకుండా విగ్రహాన్ని బయటకు తీసుకురావడానికి అంగీకరించారు. పతివాడ అప్పలనాయుడు గారు వారి షరతుకు అంగీకరించి సిరిమానోత్సవంలో పాల్గొనేందుకు అనుమతినిచ్చారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది వనంగుడిలోని దుర్గాదేవి అమ్మవారండి. ప్రతి నెల మూలా నక్షత్రం రోజున దుర్గమ్మకు అలాగే అమ్మవారికి కూడా చండీ హోమం, అలాగే శరన్నవరాత్రుల రోజుల్లో దుర్గాదేవికి అలంకరణలు, లక్ష కుంకుమార్చన నిర్వహిస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గర్భగుడిలోని పైడితల్లి అమ్మవారండి. ఈ ఆలయంలో అమ్మవారికి అద్దాల మంటపం కూడా ఉందండి. ఆల్రెడీ వీడియోలో చూపించాను. 2008లో వనంగుడిలోనే అమ్మవారికి విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గాదేవికి ఉన్న విధంగానే అద్దాల మంటపం ఏర్పాటు చేశారు. ఊయలలో పైడితల్లి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఉంచి ఊంజల్ సేవలు నిర్వహిస్తారు. విజయనగరంలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నిటి మీద కూడా నేను వీడియో చేయడం జరిగిందండి. ఆ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడకపోతే అవి కూడా ఒకసారి చూడండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.